Hi guys, welcome to Ravi Edutech YouTube channel. Guys, మన ఛానల్లో రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. ఛానల్ లింక్ పైన ఐకార్డ్స్లో ఇస్తాను. ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. గైస్, NPCIL అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేసి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ జాబ్ నోటిఫికేషన్ గురించి నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ జాబ్ ఆపర్చునిటీ అనేది ఇంటర్, ITI, డిప్లొమా, డిగ్రీ complete చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణకు చెందిన మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేయవచ్చు. మంచి శాలరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. మీకు ఎడ్యుకేషన్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగడం లేదు. మీరు ఫ్రెషర్గానే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన తర్వాత డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి జాబ్ ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ నోటిఫికేషన్ చెక్ చేసే ముందు ఈ జాబ్కి సంబంధించిన జాబ్ అలవెన్స్లు చూద్దాము. ఈ జాబ్కి కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే మీకు చాలా రకాల జాబ్ అలవెన్స్లు అయితే లభిస్తాయి. డియర్నెస్ అలవెన్స్ లభిస్తుంది, transport allowance, house rent allowance, site location allowance, professional update allowance, అలానే ఎంప్లాయీ బెనిఫిట్స్కి సంబంధించి లీవ్ అలవెన్స్, మెడికల్ ఫెసిలిటీస్ లభిస్తాయి, ఎడ్యుకేషనల్ ఫెసిలిటీ ఫర్ చిల్డ్రన్, మీ చిల్డ్రన్కి ఎడ్యుకేషనల్ ఫెసిలిటీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఎడ్యుకేషన్కి అసిస్ట్ చేయడం జరుగుతుంది. మీ యొక్క కేబుల్ టీవీ ఛార్జెస్ కూడా వీళ్ళే రియంబర్స్ చేస్తారు. మీ యొక్క మొబైల్ ఫోన్ ఛార్జెస్ కూడా వీళ్ళే రియంబర్స్ చేయడం జరుగుతుంది. న్యూస్ పేపర్ ఛార్జెస్ కూడా వీళ్ళే భరిస్తారు. మీ యొక్క ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి మెంబర్షిప్ ఫీజు కూడా వీళ్ళే రియంబర్స్ చేయడం జరుగుతుంది. జాబ్కి క్యాంటీన్కి సంబంధించి సబ్సిడీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ జాబ్లో మీకు రకరకాల ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి మీకు వేరియస్ ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ జాబ్లో కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే మీ యొక్క హౌస్ బిల్డింగ్కి వీళ్ళే ఇంట్రెస్ట్ బేరింగ్ అడ్వాన్సెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. లోన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అలానే జాబ్లో తర్వాత రిటైర్ అయిన తర్వాత మీకు ఎంప్లాయీ ప్రొవిడెంట్ ఫండ్ PF ద్వారా మీకు పెన్షన్ కూడా లభిస్తుంది. గ్రాట్యుటీ అనేది లభిస్తుంది. మీరు రిటైర్ అయిన తర్వాత కూడా మీకు మెడికల్ కేర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు మీ ఫ్యామిలీ మొత్తానికి. అలానే NPCIL contributed pension scheme విధానం ద్వారా మీకు మంచి అమౌంట్ అనేది పెన్షన్ అనేది మీకు లభిస్తుంది. తప్పకుండా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. జాబ్ వేకెన్సీ డీటెయిల్స్ చెక్ చేసినట్లయితే మనకి 4 రకాల పోస్టులకు జాబ్ రిక్రూట్మెంట్ అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు.
సైంటిఫిక్ Assistant బి గ్రేడ్ జాబ్లు, అలానే టెక్నీషియన్ జాబ్స్కి, అలానే X-Ray టెక్నీషియన్ మరియు Assistant గ్రూప్ 1 క్యాడర్కి సంబంధించి 4 టైప్స్ ఆఫ్ జాబ్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. జాబ్కి శాలరీ చెక్ చేసినట్లయితే సైంటిఫిక్ Assistant జాబ్స్కి మీకు మంత్లీ 56,000 వరకు శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. టెక్నీషియన్ జాబ్స్కి మంత్లీ 35,000 వరకు శాలరీ అనేది గెయిన్ చేయవచ్చు. మీకు ఈ శాలరీలోనే మీకు డియర్నెస్ అలవెన్స్, రకరకాల మెడికల్ అలవెన్స్లు, హౌస్ అలవెన్స్లు కూడా లభిస్తాయి. తప్పకుండా ఈ జాబ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీ ఇన్ని రకాల అలవెన్స్లతో అనేది తప్పకుండా మిస్ చేసుకోవద్దు. X-Ray టెక్నీషియన్ జాబ్స్కి స్టార్టింగే 41,000 శాలరీ అనేది మీకు లభిస్తుంది. Assistant గ్రూప్ 1 క్యాడర్కి సంబంధించి HR department, finance and accounting department, material management department నుంచి జాబ్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీని శాలరీ చెక్ చేసినట్లయితే 40,300 వరకు మీరు స్టార్టింగే శాలరీ అనేది పొందవచ్చు. జాబ్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 4, 2026 వరకు టైం అయితే ఉంది. ఈ జాబ్కి ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో పిన్నడ్ కామెంట్లో మెన్షన్ చేస్తాను, మీరు చెక్ చేయవచ్చు. వీడియో ఎండింగ్లో మీకు ఏ విధంగా అప్లై చేయాలో కూడా చూపిస్తాను, బేసిక్ ప్రాసెస్ అనేది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ కింద ఉండి నేను ఫర్దర్గా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది. అందుకే లైక్ చేయమని అడుగుతున్నారు. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలానే జాబ్కి సంబంధించి మీరు ఏ ఎడ్యుకేషన్ అయితే కంప్లీట్ చేసి ఉన్నారో మీరు కింద కామెంట్ చేయండి. ఇంటర్ కంప్లీట్ చేశారా, ITI, డిప్లొమా, డిగ్రీ మీరు ఏది కంప్లీట్ చేశారో మీరు కింద కామెంట్ చేసినట్టయితే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఎటువంటి జాబ్ ఆపర్చునిటీ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందుకే నేను కామెంట్ చేయమని అడుగుతున్నాను. ఒక కామెంట్ చేసి వీడియోని లైక్ అయితే చేయండి. జాబ్ వేకెన్సీ డీటెయిల్స్ ఫర్దర్గా చెక్ చేసినట్లయితే జాబ్కి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 4, 2026 ఈవినింగ్ 4 PM లోపల ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వేకెన్సీ డీటెయిల్స్ అనేవి కూడా మనకి క్లియర్గా ట్యాబ్లర్ ఫార్మెట్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది నోటిఫికేషన్లోనే, పేజ్ నెంబర్ 21లోనే. సైంటిఫిక్ Assistant సివిల్ డిపార్ట్మెంట్కి సంబంధించి 2 జాబ్లు అవైలబుల్గా ఉన్నాయి. స్టైఫండియరీ ట్రైనీ లేదా సైంటిఫిక్ Assistant జాబ్స్ కేటగిరీ 1కి సంబంధించి 12 జాబ్లు, టెక్నీషియన్ పోస్టులు అనేవి 83 జాబ్లు, X-Ray టెక్నీషియన్ పోస్టులు 2, Assistant గ్రూప్ 1 క్యాడర్కి సంబంధించి HR department నుండి 6 జాబ్లు, ఫినాన్స్ అండ్ అకౌంటింగ్ డిపార్ట్మెంట్కి 5, Computers and material management department నుంచి 4 జాబ్లు అవైలబుల్గా ఉన్నాయండి. తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ ఫ్రెషర్స్ జాబ్స్ అండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగడం లేదు. మీరు డైరెక్ట్గా మీ ఎడ్యుకేషనల్ Qualification అనేది కంప్లీట్ చేసి జాబ్స్కి ఫ్రెషర్గానే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. మీకు కేటగిరీ వైజ్ వేకెన్సీ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ చెక్ చేయవచ్చు పేజ్ నెంబర్ 22లోనే. ఈ జాబ్కి సంబంధించి క్యాస్ట్ వైజ్ వేకెన్సీస్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. మీకు ఈ జాబ్కి ఎడ్యుకేషనల్ Qualification డీటెయిల్స్ చెక్ చేసినట్లయితే స్టైఫండియరీ ట్రైనీ సైంటిఫిక్ Assistant పోస్టులకు కేటగిరీ 1 పోస్టులకు మీరు అప్లై చేసుకోవాలి అంటే డిప్లొమా అనేది కంప్లీట్ చేసి ఉండాలి విత్ మినిమం 60% ఆఫ్ మార్క్స్. మీరు జాబ్కి సంబంధించిన రిలవెంట్ డిసిప్లిన్లో మీరు డిప్లొమా అనేది కంప్లీట్ చేసి ఉండాలి. మీకు 10th class లేదా ఇంటర్మీడియట్ లెవెల్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది కంపల్సరీగా ఉండినట్లయితే మీరు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. ఏపీ తెలంగాణ వాళ్ళకి కంపల్సరీగా ఇంగ్లీష్ అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ఈ జాబ్స్ ప్రతి వీటికి అప్లై చేయవచ్చు. ఈ స్టైఫండరీ ట్రైనీ కేటగిరీ 1 జాబ్స్కి డిప్లొమా 60% కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. మీకు డిప్లొమా అనేది మెకానికల్, ఇన్స్ట్రుమెంటేషన్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి వీటి సబ్ బ్రాంచెస్లో కూడా ఏ బ్రాంచ్లో కంప్లీట్ చేసినా సరే మీరు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు కేటగిరీ 1కి సంబంధించి స్టైఫండరీ ట్రైనీ జాబ్కి. అలానే సైంటిఫిక్ Assistant సివిల్ డిపార్ట్మెంట్కి సంబంధించి అప్లై చేయాలి అనుకుంటే డిప్లొమా అనేది సివిల్ ఇంజనీరింగ్లో 60% మార్క్స్తో పాస్ అయ్యి ఉండాలి. అలానే stipendiary trainee scientific assistant health physics సంబంధించి అప్లై చేయాలి అనుకుంటే మీరు బీఎస్సీ డిగ్రీ అనేది మినిమం 60% మార్క్స్తో కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే ITI చేసిన వాళ్ళకి కూడా జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. దీని స్టైఫండరీ ట్రైనీ కేటగిరీ 2 విభాగానికి సంబంధించి మెయింటైనర్ జాబ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మెయింటైనర్ విభాగంలో మనకి fitter, turner, instrument mechanic, machinist, electronic mechanic, mason అనే జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. దీనికి అప్లై చేసుకోవాలి అంటే మీరు 10th class అనేది మినిమం 50% మార్క్స్తో కంప్లీట్ చేసి ప్లస్ 2 ఇయర్స్ ITI certificate అనేది ఉన్నట్లయితే రిలవెంట్ ట్రేడ్లో మీరు రిలవెంట్ ట్రేడ్కి సంబంధించిన జాబ్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. 1 ఇయర్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు, మీరు గమనించవచ్చు. ఈ నోటిఫికేషన్ PDF link నేను డిస్క్రిప్షన్లో పిన్నెడ్ కామెంట్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రతిదీ క్లియర్గా చదివి అప్లై చేసుకోవచ్చు. మీరు ఐటీఐలో ఏ ట్రేడ్స్కి సంబంధించిన కోర్స్ అనేది కంప్లీట్ చేయాలో కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, క్లియర్గా చెక్ చేయవచ్చు. ఆపరేటర్కి సంబంధించిన జాబ్స్ కూడా ఉన్నాయి స్టైఫండరీ ట్రైనీ విభాగంలో.
ఈ ఆపరేటర్ జాబ్స్కి అప్లై చేయాలి అంటే ఇంటర్మీడియట్ మినిమం 50% మార్క్స్తో కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్స్కి అప్లై చేయవచ్చు. MPC స్ట్రీమ్లో కంప్లీట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయవచ్చండి. ఫ్రెషర్గానే అప్లై చేయవచ్చు. ఎటువంటి ఫర్దర్ Qualification కూడా అడగక్కర్లేదు. కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఈ ఆపరేటర్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్రే టెక్నీషియన్ పోస్టులకు అప్లై చేసుకోవాలి అంటే ఇంటర్మీడియట్ 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ప్లస్ 1 ఇయర్ మెడికల్ రేడియోగ్రఫీ లేదా ఎక్స్రే టెక్నిక్ trade certificate అనేది ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. అలానే 2 year post qualification experience కూడా అడుగుతున్నారు ఎక్స్రే టెక్నీషియన్ కింద. ఈ ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నట్లయితే మీరు ఎక్స్రే టెక్నీషియన్ జాబ్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే Assistant గ్రూప్ 1 విభాగానికి సంబంధించి హెచ్ఆర్ డిపార్ట్మెంట్, అలానే finance and accounting, material management డిపార్ట్మెంట్కి సంబంధించి జాబ్స్కి అప్లై చేయాలి అనుకుంటే ఎనీ బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు మినిమం 50% మార్క్స్తోనే ఈ జాబ్స్కి, Assistant జాబ్స్కి అప్లై చేయవచ్చు. ఎటువంటి గ్రాడ్యుయేషన్ అయినా పర్లేదండి, మీకు బ్యాచిలర్ డిగ్రీ అనేది ఉంటే సరిపోతుంది. ఎటువంటి స్ట్రీమ్ అయినా పర్వాలేదు. మినిమం 50% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉన్నట్లయితే ఈ Assistant జాబ్స్కి కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు చాలా మంచి శాలరీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ డిప్లొమాకి సంబంధించి స్టైఫండరీ ట్రైనీ జాబ్స్, అలానే ఐటీఐకి సంబంధించి మెయింటైనర్, ఆపరేటర్ జాబ్స్కి మీకు ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి మెన్షన్ చేశారు. ఈ స్టైఫండరీ ట్రైనీ జాబ్స్కి మీరు అప్లై చేయాలి అనుకుంటే మినిమం హైట్ వచ్చేసి 160 సెంటీమీటర్స్ ఉండాలి. అలానే వెయిట్ వచ్చేసి 45.5 kgs minimum weight అనేది ఉండాలి. మీకు ట్రైనింగ్లో స్టైఫండరీ ట్రైనీ ట్రైనింగ్లో మీకు పెర్ మంత్ 24,000 శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు ఫస్ట్ ఇయర్. ఆ తర్వాత ఫస్ట్ 1 ఇయర్ మీరు కంప్లీట్ చేసినట్లయితే తర్వాత 2,000 ఇంక్రిమెంట్ చేస్తూ 26,000 పర్ మంత్ శాలరీ అనేది మీకు లభిస్తుంది. అలానే 3,000 బుక్ అలవెన్స్ కూడా మీకు లభిస్తుంది. మీరు స్టైఫండరీ ట్రైనీ మెయింటైనర్ ఆపరేటర్ సంబంధించి జాబ్కి అప్లై చేయాలి అనుకుంటే 20,000 శాలరీ, అలానే 1 ఇయర్ తర్వాత 22,000 ప్లస్ 3,000 అలవెన్స్ కలుపుకొని 25,000 శాలరీ అనేది మీకు లభిస్తుంది. మంచి శాలరీస్ కూడా ఆఫర్ చేస్తున్నారు. శాలరీ డీటెయిల్స్ మీకు ఆల్రెడీ తెలియజేశాను కదా. సైంటిఫిక్ Assistant జాబ్లకు 56,000 శాలరీ అండి. తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. అలానే టెక్నీషియన్ జాబ్లకు 35,000, ఎక్స్రే టెక్నీషియన్ జాబ్లకు 40,000, Assistant జాబ్స్కు 41,000 వరకు శాలరీ అనేది గెయిన్ చేసుకోవచ్చు. మీకు చాలా రకాల జాబ్ అలవెన్స్లు అనేవి లభిస్తున్నాయి కాబట్టి తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇటువంటి జాబ్ అలవెన్స్లు అనేవి మరి ఏ జాబ్లో కూడా మనకి లభించే అవకాశం అయితే లేదు. జాబ్కి సంబంధించి ప్రతి డీటెయిల్ తెలియజేశానని అనుకుంటున్నాను. జాబ్కి సెలక్షన్ ప్రొసీజర్ కూడా మెన్షన్ చేశారు ఇక్కడే.
Category 1 stipendiary trainee లేదా సైంటిఫిక్ Assistant జాబ్లకు అప్లై చేసుకునే వాళ్ళకి సెలక్షన్ వచ్చేసి మీకు ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఫర్దర్గా పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి జాబ్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలానే కేటగిరీ 2కి సంబంధించి స్టైఫండరీ ట్రైనీ జాబ్స్ అనగా ఆపరేటర్ అండ్ మెయింటైనర్ జాబ్స్కి అప్లై చేసే వాళ్ళకి ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేసి రెండు స్టేజెస్లో ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మీకు జాబ్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇంటర్వ్యూ అనేది ఉండదు. Assistant గ్రూప్ 1 జాబ్స్కి కూడా సేమ్ అండి, రెండు స్టేజెస్లో ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి డైరెక్ట్గా జాబ్ సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇంటర్వ్యూ అనేది ఉండదు. ఎక్స్రే టెక్నీషియన్కి సంబంధించి కూడా రెండు స్టేజెస్లో ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేసి అలానే స్కిల్ టెస్ట్ కూడా కండక్ట్ చేసి మీకు జాబ్ అనేది సెలెక్ట్ చేస్తారు. తప్పకుండా జాబ్స్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. జాబ్ పోస్టింగ్ కూడా మీకు మహారాష్ట్రలో ఉన్న NPCIL ఆఫీస్లోనే ఉండడం జరుగుతుంది. మీకు డీటెయిల్డ్ సెలక్షన్ ప్రొసీజర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆన్లైన్ టెస్ట్కి సంబంధించిన సిలబస్, పర్సనల్ ఇంటర్వ్యూకి సంబంధించిన సిలబస్, మినిమం Qualification మార్క్స్ కూడా ప్రొవైడ్ చేశారు. పేజ్ నెంబర్ 30లో ఈ Notification PDFని డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయవచ్చు. PDF link నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్ చేయవచ్చు. జాబ్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ తెలియజేశానని అనుకుంటున్నాను. మీరు ఈ జాబ్కి కనుక సెలెక్ట్ అయినట్లయితే మీరు ఫర్దర్గా ఆన్లైన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి, పర్సనల్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ట్రైన్ టికెట్ కూడా SC/ST క్యాండిడేట్స్కి వీళ్ళే రియంబర్స్ చేయడం జరుగుతుంది. తప్పకుండా జాబ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి కేవలం 150 రూపీస్ అప్లికేషన్ ఫీజు చెల్లించి స్టైఫండరీ ట్రైనీ కేటగిరీ 1 విభాగానికి సంబంధించి జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఎక్స్రే టెక్నీషియన్ జాబ్లు మరియు Assistant గ్రూప్ 1 విభాగానికి సంబంధించి లేదా స్టైఫండరీ ట్రైనీ కేటగిరీ 2 విభాగానికి సంబంధించిన జాబ్స్కి కేవలం 100 రూపీస్ అప్లికేషన్ ఫీజు మాత్రమే చెల్లించి మీరు ఈ జాబ్కి అనేది అప్లై చేసుకోవచ్చండి. అది కూడా మీరు SC, ST, PWBD female candidates కూడా అయి ఉంటే మీరు ఈ జాబ్కి ఫ్రీగానే అప్లై చేయవచ్చు. ఏ కేటగిరీకి సంబంధించిన ఫీమేల్ క్యాండిడేట్స్ అయినా సరే మీరు ఈ జాబ్కి ఫ్రీగా అప్లై చేయవచ్చండి. SC, ST, PWBD వాళ్ళు అయితే మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. జనరల్ క్యాండిడేట్స్ మరియు OBC candidates మరియు EWS candidates కూడా మినిమం అప్లికేషన్ ఫీజు అనేది అడుగుతున్నారు. కేవలం 100 రూపీస్ అప్లికేషన్ ఫీజుతో మీరు ఈ జాబ్స్కి అప్లై చేయవచ్చు. తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. జాబ్కి సంబంధించిన అప్లికేషన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు Apply Online లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ recruitment of scientific assistant stipendiary trainee అని కనిపిస్తుంది కదా, నాన్ టెక్నికల్ పోస్టులని. ఇక్కడ పక్కన Apply Online అని కనిపిస్తుంది కదా, మీరు దీని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్కి. ఈ జాబ్కి సంబంధించి కానీ లేదా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కానీ ఏ విధమైన డౌట్ ఉన్నా సరే మీరు నన్ను కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయవచ్చు. నేను ప్రతి కామెంట్ చదివి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంటర్, ITI, డిప్లొమా, డిగ్రీ complete చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ కోసం ఇలాంటి జాబ్ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.